ఫ్రెండ్స్, ఇక్కడ మాడిపల్లిలో అయితే ఉన్నాను మనకైతే ప్రస్తుతానికి అయితే ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను ఇప్పుడు?
అది వచ్చినాయన్న మొత్తం పది ఒకటి ఒకటి చిన్న తరపులాగా.
పది. ఓకే, మనకు పాలి తరపులా ఉంది, అది కూడా చూపిస్తాం మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు పాలి చెట్టు నుండి మనకు స్టూడియోలో ఉన్నాయి డెలివరీకి ఆల్మోస్ట్ మొత్తం డెలివరీకి ఉన్నాయా?
అన్ని డెలివరీ ఉన్నాయి, అన్ని డెలివరీ. అవునా, అన్ని రెండు రోజులు మూడు రోజులు నేను అవ్వలేవు.
అంటే పాలి చెట్టు ఏం లేవా? ఓకే, మనకు అంటే breed
Breed H F H F cross, Jersey Jersey cross
okay okay Jersey cross కూడా ఉందా?
ఉన్నాయన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా ఒక దూడ కూడా వచ్చింది అనమాట మనకైతే. ఇది కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకైతే ఒకసారి అయితే ఈ వారం ధరలు ఎంత నుంచి?
ధరలు చూడన్నా యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు ఎనభై వరకు ఉన్నాయన్న.
యాభై ఐదు నుంచి.
యాభై ఐదు నుంచి ఎనభై వరకు.
ఫస్ట్ కొత్త పనా
నాలుగు పనులు ఉందన్న.
నాలుగు పనులు తరపు కదా.
ధర
ఇది బ్రీడు
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది. ఓకే, డెలివరీ అయిపోయిందా?
ఒక వారం రోజులు ఉంటుంది.
ఒక వన్ వీక్ టైం పెట్టుకుని ఫ్రెండ్ డెలివరీకి అయితే చూడొచ్చు. ఇంకా అట్టర్ నాకైతే. అండ్ ఇది అంటే మన తరపుది అయితే పాలు చెప్పడానికి రాదు కానీ మనకి అందాడు చెప్పండి మళ్ళీ.
ఆరామ్సే పదిహేను లీటర్లు వస్తుంది అన్న ఫస్ట్ ఈతలు.
పదిహేను రెండు రెండు పూటలు కలిసి.
పదిహేను లీటర్లు రెండు పూటలు.
ఓకే, మనకి ఎంగల్ అట్టర్ చూడొచ్చు మనకైతే.
మంచి హెవీ సైజ్ తరపు
ఓకే, డెలివరీకి అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. ఓ మనకు ఒకసారి అయితే ధర కూడా అడుగుదాం మనం. శనకట్ కూడా మంచిగా ఉంది. అండ్ నెక్స్ట్ ఈతకి ఎంత ఇస్తుండొచ్చానా ఈ బ్రీడ్ మళ్ళా?
ఈ దగ్గర పదిహేను లీటర్లు వస్తాయన్న.
ఈ ఈతకు అంటే నెక్స్ట్ ఈతకి ట్వంటీ.
నెక్స్ట్ ఈత ట్వంటీ వరకు వస్తుంది, ఇరవై లీటర్ పక్క వస్తుంది.
ఓకే, మనకి మనకి ఇప్పుడు ఏంటంటారా మనకి ఇది దీని ధర ఏం చెప్తున్నావు?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
మార్జిన్ బోర్జిన్ ఏం లేకుండా అంటే డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
డెబ్బై ఐదు వేలకి final rate.
Final rate, final rate.
Okay friends, చూడొచ్చు సరిపనమాట.
నాలుగు పళ్ళ తరపు.
ఓకే, నా సెకండ్ హాఫ్ కొత్త చెప్పన్నా
అది ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడో అవుతా.
మూడో ఐదు
ఇప్పుడు మనకి ఏందా మళ్ళీ ఇది ఫ్రెండ్ డెలివరీకి అయితే ఉందంట మనకైతే.
తినడానికి ఉందన్న.
ముందుకెళ్ళనా? ఈ పొడుగు కూడా శనకట్టు కూడా మంచిగా ఉంది. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇది ఎంతవరకు ఎత్తుకొచ్చానా మనకి పూటకి?
పది పది లీటర్లు ఆరామ్స్ వస్తాయన్న.
పది పది లీటర్లు అంటే మనకు ఒక్కరోజు అయితే మనకి ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్. మనకి చూడొచ్చు ఇంకా అట్టర్ బాగుంది, శనకట్టు కూడా బాగుంది. అండ్ మనకైతే ఇది
చెప్పులనే టాప్ బ్రీడ్ అన్న.
ఓకే హెచ్ఎఫ్లా.
చెప్పు టాప్
ఓకే, ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తారన్నా?
చెప్పు తొంభై వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఎనభైకి వస్తుంది ఫైనల్.
ఎనభై వేలకు వస్తుంది. ఓకే, ఇది థర్డ్ లాక్ వచ్చింది ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, నేను చూడొచ్చు. వెళ్ళిపో అన్న. ఇంకా అట్టర్ చూడండి అన్న. మూడవ కథ పనా
చెప్పు క్రాస్ వస్తుంది అన్న. ఇది
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, మనకి బ్రీడ్ అన్న క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్.
కాకపోతే ఇది ఎన్నో లొకేషన్?
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. కొత్త కాడ ఇప్పుడు వస్తుంది.
థర్డ్ లొకేషన్. ఓకే, ఇది క్రాసా లేకపోతే బ్రీడేనా?
క్రాస్
క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు, మనకైతే కొమ్ములు ఉన్నాయి కదా. అండ్ ఇంకా అట్టర్ ఉంది. ఈ డెలివరీకి అయితే మనకు ఒక వన్ వీకా లేకపోతే పది రోజులు అన్న?
వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు అయితే ఉంటా మనకైతే. అండ్ మనకైతే ఇప్పుడు శనగ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు మనకి ఇది అంటే ఒక్కరోజు మీద మనకి పూటకి ఎంతవరకు ఎట్టుకొచ్చాను దీని అయితే పాలు?
ఒక చూడన్న ఏడు నుంచి తొమ్మిది మధ్యలో వస్తాయండి.
ఓకే, కొంచెం ముందుకెళ్ళు.
కొంచెం అట్టర్ చూడండి, సన్కట్ కూడా బాగుంది.
పద్నాలుగు నుంచి పద్దెనిమిది లీటర్ వరకు వస్తుంది రోజు మీద.
రోజు మీద పద్దెనిమిది.
పద్దెనిమిది వరకు వస్తుంది.
ఓకే, మనకైతే ఒక్కరోజు అయితే ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు పూటకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు ఏంటంటే దీనికి ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
ఇప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు చెప్తారు.
ఫైనల్ డెబ్బై ఐదుకు వస్తుంది.
డెబ్బై ఐదు.
ఫైనల్
ఓకే, డెబ్బై ఐదు వేలకు, డెబ్బై డెబ్బై ఐదా?
డెబ్బై ఐదు.
ఓకే, డెబ్బై ఐదు వేలకైతే వస్తా అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. ఇంకేమైనా తగ్గుతుండొచ్చానా
రెండు వేలు తక్కువ వస్తుంది. డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై రెండు లాస్ట్ అంతే తక్కువ అవుతుంది.
రైతులు వస్తే? ఓకే ఓకే డెబ్బై మూడు డెబ్బై రెండు వరకు అయితే వస్తా ఉంటారు ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. వెళ్ళిపో అన్న.
మంచి హెవీ సైజ్ కావాలి.
ఈ విధంగా అయితే ఉందన్నమాట అవైతే. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పన్నా.
వినడానికి ఉందన్న.
డెలివరీకి ఉంది. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
థర్డ్ ఉంటుంది ఇది.
థర్డ్ లొకేషన్. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
అంటే డెలివరీకి మనకు ఒక వన్ వీకా లేకపోతే టెన్ డేసా?
త్రీ ఫోర్ డేస్లో లీన్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, త్రీ ఫోర్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ సనకట్ బాగుంది. అండ్ మనకి ఇక్కడ అట్టర్ చూపిస్తారండి. అట్టర్ చూసారు మనకైతే పొడి కూడా అండి. అంటే ఎంత వరకు చెప్పారన్నా కూటకి?
ఇది కూడా పూటకు ఆరు నుంచి ఎనిమిది మధ్యలో వస్తాయి.
ఆరు నుంచి ఎనిమిది మధ్యలో. ఇక నా మెయింటెనెన్స్ చేస్తే పెరగొచ్చా?
తొమ్మిది వరకు వస్తుంది.
తొమ్మిది.
ఇప్పుడు ఉన్న వాళ్ళు మంచి హెవీ మెయింటైన్ చేస్తే ఎనిమిది లోపు తక్కువ ఏ ఆవు కూడా ఇయ్యదు.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని ధర ఏం చెప్తారన్నా?
అన్నీ మంచి హెవీ సైజ్ ఆవులు ఇవాళ. ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు చెప్తారు.
ఫైనల్ డెబ్బైకి వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది final rate.
Final rate. Final.
Okay, శనకత్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే అట్టర్ చూడండి, మనకైతే పొడుగునరాలు కూడా బాగున్నాయి మనకైతే. అండ్ మనకైతే పూటకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు కలిసి పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై.
డెబ్బై.
ఓకే, చెప్పాను నెక్స్ట్ కదా
వినడానికి ఉందన్న.
తినడానికి ఉంది.
వారం రోజులు ఉంది టైం.
వన్ వీక్ ఉందంట ఫ్రెండ్స్ డెలివరీకి అయితే మనకైతే. మనకి ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుందా?
ఎన్నో అవుతా అన్న ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
Third lactation. Okay, ముందుకెళ్ళనా ఫ్రెండ్? దీని పొడుగు కూడా అండి మనకైతే. శనకాలు కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూడండి అన్న. మిల్కింగ్ కెపాసిటీ తొమ్మిదా ఎనిమిది అన్న పూటకి?
పూటకి ఏడు నుంచి తొమ్మిది వరకు వస్తుంది.
ఓకే, ఏడు నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది వరకా? ఓకే, మనకు ఒక్కరోజు పద్దెనిమిది లేక పద పదహారా?
పద్దెనిమిది పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు.
ఫ్రెండ్ చూడొచ్చు. ఓకే, మనకి ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తారన్న?
ఎప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు.
ఫైనల్ డెబ్బైకి వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది ఫ్రెండ్ చూడొచ్చు. ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకు అయితే వస్తా అంట మనకైతే. మనకి చూడొచ్చు. ఓకే, మనకు పదహారు పదహారు లీటర్ల నుంచి పదిహేను లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి ఒకరోజు అయితే. ఓకే నా చెప్పండి అన్న, నెక్స్ట్ కదా
జెర్సీ క్రాస్ వస్తుందన్నా.
జెర్సీ క్రాస్ వస్తుంది. ఓకే, మనకి ఇది మనకి రైతులకి అక్కడిక్కడ పోయి మేస్తా అన్న ఇది?
అంతా రైతులకు అంతా మంచి సెట్ అన్న. పొలాల మీద మేయడానికి గడ్డలు గిడ్డలు అన్నీ పోయి మేసి వస్తుంది.
అంటే ఇక్కడ దూరం పోయి గడ్డల పోర్తి. ఓకే, మనకి చూడొచ్చు. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న.
మూడు అవుతుంది. ఓకే, మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుందా?
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతాను. ఆవిడ నిదానం మంచి అడ్డర్ కూడా మంచి అడ్డర్ చేస్తుంది చేస్తుంది
ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే చేస్తుంది అది. ఓకే, మనకి ఇప్పుడు దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్పారు?
ఆరామ్సే పూటకు ఆరు లీటర్ ఆరు నుంచి ఏడు మధ్యలో ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఆరు నుంచి ఏడు మధ్యలో. ఓకే, అంటే మనకు ఏడేడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకి. ఇంకేమైనా మెయింటెనెన్స్ చేసి పెట్టుకోవచ్చా?
ఒక ఆరు అయితే పక్కానా, మామూలు మెయింటైన్ చేసిన ఆరు లీటర్ పక్కా.
ఓకే, మనకి చూడొచ్చు. ఓకే, మనకి దీ దీని ధర ఏం చెప్తున్నాను రైతులకు పడేటట్టు చెప్పు.
ఇప్పుడు డెబ్బై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అరవై వేల ఫైనల్ అరవై
అరవై అరవై వేలకైతే వస్తా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే.
ఫైనల్.
జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇది చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే త్రా ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట.
మంచి హెవీ సైజ్ కావన్నా.
ఓకే, చూడొచ్చు. ఇంకా చేస్తే అనమాట అది అంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ఓకే, ఇదేం బ్రీడ్ అన్నా?
చెప్పు క్రాస్ వస్తుంది అన్న ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది?
రైతుదానం ఉన్నామన్న, రైతుదానం ఉన్నామన్న ఇది.
ఓకే, ఎన్నో లాక్టేషన్ అన్న?
ఈసారి ఇది ఇంత థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్, మూడో అవుతాను అంటారు ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఎంతవరకు చెప్పారన్న మళ్ళీ రైతులు?
ఆరు ఆరు లీటర్ చెప్పారన్న, లాస్ట్ ఇతనే ఆరు ఆరు లీటర్ వినిందంట.
ఓకే, ఆరు ఆరు లీటర్ల వరకు అయితే చెప్పారు అంటారు ఫ్రెండ్స్ మనకైతే పూటకు వచ్చేసి. అండ్ మనకి ఏంటంటే ఒకరోజు వచ్చేసి పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు,
అన్వాల కూడా ఇంకా అన్వాల కూడా ఉందా?
ఇక ముంగల చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకి యాభై అయితే.
అన్వాల కూడా ఇంకా
రైతుల దగ్గర అయితే తీసుకురంట. ఈ కొమ్మలు కూడా ఏం చెక్కలేరు ఇప్పుడైతే చూడొచ్చు. ఇగో
అన్న
ఇగో ఆ మురిగిపోయిన గడ్డి కూడా తింటుంది అనమాట. ఇలాంటి అనమాట మనకైతే చూడొచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఎక్కడ పోయి కట్టేసినా మేస్తా అనమాట. అన్న చెప్పనా దీని ధర ఏం చెప్తారన్నా?
చెప్పండి. అరవై ఐదు వేలు చెప్పినా,
ఓకే, అరవై ఐదు వేలు చెప్తారు. ఫైనల్
ఫైనల్ యాభై ఐదుకి వస్తుంది అన్న.
యాభై యాభై ఐదు వేలకైతే వస్తా అన్నారు మనకి చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, వెళ్ళిపోరా అన్న. కలర్ చూడండి. ఏం దాదా ఏం చేస్తావు ఇది? హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇది ఎన్నో అవుతా?
మూడు అవుతుంది.
మూడైతా ఫ్రెండ్స్, మూడైతానంట మనకైతే. మనకి ఇది బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అంట మనకైతే. ఇది మనకు ఇప్పుడు డెలివరీ అయిపోయిందా? మళ్ళా డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది. డెలివరీకి ఉంది. పూటకి ఎనిమిది లీటర్లు.
పూటకి ఎనిమిది లీటర్లు గ్యారంటీ అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. అండ్ ఇంకా అడ్రస్ చూడండి మనకైతే. అండ్ అండ్ ఇప్పుడు ఏంటంటే డెలివరీకి ఒక వారం రోజులు టైం పెట్టుకోవాలా?
వారం
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవాలి ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. ఇంకా అడ్రస్ చూడొచ్చు. మళ్ళీ ఏం ఏం ధర చెప్తున్నావు రైతులకి?
ఎనభై ఐదు వేలు చెప్పింది.
ఎనభై ఐదు. ఫైనల్ రేట్ చెప్పు.
డెబ్బై ఐదు
డెబ్బై ఐదుకి వస్తుంది. ఎనభై ఐదు వేలు చెప్పినావు, మళ్ళీ డెబ్బై ఐదు వేలకు వస్తుంది. మన డెబ్బై రెండు వరకు వస్తుండొచ్చా రైతులు వచ్చి మాట్లాడితే?
వస్తే తగ్గుతుంది.
వస్తే తగ్గుతుంది ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఏం తాత లాస్ట్ షాప్ కొత్త మళ్ళీ ఏం బ్రీడ్ ఇది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
ఇది హెచ్ఎఫ్ ప్రాసెస్. ఎన్ని అవుతాయి ఉంటుంది?
ఇది మూడు అవుతుంటుంది.
మూడు అవుతుంది మనకి చూడొచ్చు. మనకైతే ఇది మళ్ళీ డెలివరీ అయిపోయిందా? మళ్ళీ డెలివరీకి ఉందా?
డెలివరీ డెలివరీ
ఈనానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకి. ఏం ఇదంతా ఎంతవరకు చెప్పారు పాలు? ఇది
ఇంకో పదిహేను రోజులు టైం ఉంటుంది.
పదిహేను రోజులు టైం ఉంటుంది. అంటే ఈనానికి పదిహేను రోజులు టైం ఉంటుంది. అదంతా నిండిపోతుందా?
ఇదంతా నిండుతుంది.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది ఎంతవరకు చెప్పారు పాలు?
డెబ్బై ఐదు వేలు పాలు, పూటకు ఆరు లీటర్లు.
పూటకు ఆరు లీటర్లు, రెండు పూటలు కలిసి పన్నెండు.
పన్నెండు
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు.
డెబ్బై ఐదు వేలు.
ఫైనల్ రేట్ చెప్పు.
అరవై ఐదు.
అరవై ఐదుకి అయితే ఇస్తా అంటారు ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అవి అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ ఇచ్చిన. ఓకే.